పట్టణంలోని 11వ వార్డు, 12వ వార్డులో ఆదివారం ఉదయం వినుకొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు 100 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది.
తీసేస్తే మన
6,000 చేశారు. అదొక్కటి చాలు మనం ఒక రీజన్ ముందు మనం చెప్పుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులందరూ
పవన్ కళ్యాణ్ గారి పాలన, లోకేష్ గారి పాలన ఎలా ఉంది తల్లి?
బాగుందండి. పింఛన్ వస్తుంది, నీళ్ళు వస్తుంది, అన్నీ వస్తాయి.
పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
4000
4000 వస్తుంది. సంతోషం. అంతకుముందు జగన్ పాలన ఎంత వచ్చేది?
2700 వచ్చింది.
ఇప్పుడు ఎంత వస్తుంది మన ఎన్డీఏ ప్రభుత్వంలో?
4000
ఎంత?
4000
సూపర్. రోజు మంచినీళ్ళు వస్తున్నాయా?
వస్తున్నాయండి.
అన్నా క్యాంటీన్ ప్రారంభించాం తెలిసిందా?
సరే,
5 రూపాయలకే అన్నం పెడుతున్నారు పేదోళ్ళకి. ఇంకేంటమ్మా?
ఇంకేం లేదండి.
ఇంకా నీకే లైట్.
అక్కడ లైట్ వెళ్ళట్లేదండి.
అందరు బాగున్నారా? ట్యాప్ వస్తే మంచి ఇస్తాం. ఆ స్కీమ్ ఈ 2-3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాను తల్లి. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోండి. అర్హత ఉన్న వాళ్ళకి, ఏజ్ సరిపోయి వయసు సరిపోయిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మంచినీళ్ళు వస్తున్నాయా? ఓకే. ఎప్పుడైనా రాకపోతే మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేయండి. టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి వెంటనే. మన చంద్రబాబు గారే.
తీసుకుంటున్నానుగా,
అలాగే
మా పిల్లలే వీళ్ళందరూ.
అలాగే అమ్మా, నీ చేతి మీదకి ఇది అంటించమ్మా. Good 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 good. ఎట్లాగా? అలాగే. ఆ స్టిక్కర్ తీసేశారా అడుగుంది?
తీసేద్దాం.
Very good very good. ముందు
వర్ధిల్లాలి మన నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారు చెప్పు,
వర్ధిల్లాలి.
పేదవాడు అనేది ఇబ్బంది లేకుండా బతుకుతున్నారు.
ఈ 100 రోజుల పాలన ఎలా ఉంది?
ఎందుకు?
మంచినీళ్ళు అందుతున్నాయా?
మంచినీళ్ళు బాగానే వస్తున్నాయి, అన్ని కరెంటు అన్ని బాగానే ఉంటున్నాయి, ఇబ్బంది లేకుండా. అన్న క్యాంటీన్లు పేదవాడికి 5 రూపాయలకు అన్నం అంటే.
గత ప్రభుత్వాన్ని చూశారు, 5 సంవత్సరాల పాలన, దోపిడీ పాలన చూశారు. ఇసుకలో దోపిడీ, బ్రాందీ విస్కీలో దోపిడీ, చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా నెయ్యి బదులు జంతువుల కొవ్వు కలిపి అపరాధం చేసి అక్కడ కూడా అవినీతి చేసినటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని దేవుడే కన్ను తెరిచి 153 సీట్ని కన్నెర్ర చేస్తే, దేవుడు చూస్తే 10 కన్నెర్ర చేస్తే 11 సీట్లకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఒక కనీసం పల్లెల్లో కానీ టౌన్ మున్సిపాలిటీలో వార్డులు కానీ బలుపు లేని చేతగాని అసమర్థ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసాం. గత ఎమ్మెల్యేని చూసాం, ఆ బొల్ల కనీసం ఈ వార్డుకు వచ్చి చూసా, అయ్యా బల్బులు అయ్యా 2 ఏళ్ళ నుండి బల్బులు పోయినాయా అంటే చెప్పింది ఒక పెద్దమ్మ. వెంటనే కమిషనర్ గారితో వెంటనే వేయాలంటే రేపు సాయంత్రానికల్లా వెలిగిస్తాం సార్ అని చెప్పాడు మన కమిషనర్ గారు. అభినందిస్తున్నా, మన మున్సిపాలిటీని బాగా అభివృద్ధి చేయాలని ఒక తపంతో ఒక ఆశయంతో వచ్చాడు మన మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్. నా వంతు సహాయ సహకారము, అలాగే మన పట్టణ ప్రముఖులు అందరి సహకారం అందిస్తాం. మాకు కావాల్సింది ఒకటే, గత ప్రభుత్వంలో మొల్లా బ్రహ్మనాయుడు టౌన్ లో బలుబులు వేయలేకపోయాడు. మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నా, టౌన్ లో ప్రతి గొంతులో, ప్రతి వార్డులో, ప్రతి బజార్లో ప్రతి బల్బు వెలగాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే డ్రైనేజ్ వ్యవస్థని మనం పునర్నిర్మిద్దాం. గత 5 సంవత్సరాల్లో గతంలో తెలుగుదేశం పాలనలో మేము తీసుకొచ్చి వేసిన సిమెంట్ రోడ్లు, మేము ఆ రోజు చంద్రబాబు గారి ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన నిధులతోటి, కేంద్రం నుండి రాష్ట్రం నుండి తెచ్చిన నిధులతోటి వేసిన సిమెంట్ రోడ్లు, కట్టిన డ్రైన్స్ తప్ప 2014-19లో మేము తెచ్చిన నిధులు తప్ప కొత్తగా 5 ఏళ్లలో ఒక్క పని పూర్తి చేసింది.
సరే, నా దాన్ని నేనే దాటాను తప్పలా. అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఒకటే మనవి చేస్తున్నా, ఇది మంచి ప్రభుత్వం. ఎందుకు మంచి ప్రభుత్వం అనేది ఆలోచన చేయండి. గత 5 సంవత్సరాల పాలన చూశారు, ఈ 3 నెలల్లో చూశారు. ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చెప్పారో ఆ అన్ని కార్యక్రమాలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఆర్థిక లోటు ఈ రాష్ట్రం అధోగతి పాలైతే ఆర్థిక లోటులోంచి బయటికి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మేధస్సును ఉపయోగించి, అనుభవాన్ని ఉపయోగించి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తోడుగా ఉండి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి రూపాయిని కూడా చాకచక్యంగా తీసుకొచ్చి మనకు పెన్షన్లు ఇస్తున్నారు. బ్రహ్మాండంగా 3,000 4,000 చేశారు, 3,000 6,000 చేశారు. అన్ని స్కీములు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారు. మన చిన్నప్పటి నుంచి 1వ తారీఖు వచ్చిందంటే ఖచ్చితంగా ఉద్యోగస్తులకు జీతాలు ఉంటాయి. గత 5 సంవత్సరాల్లో వాళ్ళకి 15 తారీఖు వస్తూ 20 తారీఖు వస్తూ ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారితో సహా ఎవరికి తెలియదు, డి గారు కూడా.